అందరికీ నమస్కారం. Welcome to recipes gallery. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ పవిత్రమైన రోజున శ్రీరామునికి నైవేద్యంగా పానకం, వడపప్పు, చలిమిడి మరియు గుగ్గిళ్ళు వంటివి సమర్పిస్తూ ఉంటాము. ఇవన్నీ పేరుకు ప్రసాదాలే అయినా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. తేలికగా చేసుకోగలిగే ఈ ప్రసాదాల తయారీని చూద్దాం. ముందుగా పానకం తయారు చేద్దాము. దీనికోసం ఒక గ్లాస్ నీటికి అరకప్పు వరకు బెల్లం తురుమును వేసుకోవాలి. బెల్లాన్ని పూర్తిగా నీటిలో కరగనివ్వాలి. బెల్లం కరిగిన తర్వాత హాఫ్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ స్పూన్ ఇలాచి పొడి, పావు స్పూన్ సొంటి పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. చివరిగా తులసి ఆకులను వేసుకొని నైవేద్యంగా సమర్పించండి. ఇప్పుడు చలిమిడిని తయారు చేద్దాము. దీనికోసం ఒక కప్పు బియ్య పిండికి అరకప్పు బెల్లాన్ని వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. నీళ్ళ క్వాంటిటీ అనేది మరీ ఎక్కువ లేదా తక్కువ కాకుండా చూసుకోండి. ఇప్పుడు ఈ కలుపుకున్న పిండిలోకి అర స్పూన్ ఇలాచీ పొడి, 1 లేదా 2 స్పూన్ల నెయ్యిని కూడా వేసుకొని సాఫ్ట్గా మెదుపుకోవాలి. చలిమిడి తయారైపోయింది. దీంట్లో మీకు కావాలంటే నేతిలో వేయించి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూడో ప్రసాదమైన వడపప్పు తయారీని చూద్దాము. ఇక్కడ నేను అరకప్పు పెసరపప్పుని శుభ్రంగా కడిగి నీళ్ళలో గంట సేపు నానబెట్టుకున్నాను. నానిన తర్వాత ఆ నీళ్ళన్నీ పూర్తిగా వంపేసుకోవాలి. నీళ్ళు అసలు ఉండకూడదండి. ఇలా వంపేసుకున్న తర్వాత ఆ వడపప్పుని బెల్లంతో జోడించి దేవునికి నైవేద్యంగా సమర్పించండి. నాలుగో ప్రసాదం వచ్చేసి గుగ్గిళ్ళు. వీటిని తయారీని చూద్దాము. దీనికోసం ఒక కప్పు గుగ్గిళ్లను గంట సేపు నీటిలో నానబెట్టుకున్న తర్వాత ఉప్పు నీటిలో పప్పు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చివరిగా తాలింపును వేసుకోవాలి. అంతే అండి, గుగ్గిళ్ళు తయారైపోయాయి. కొన్ని ప్రాంతాలలో ఈ గుగ్గిళ్ళను కూడా రామనవమికి ప్రసాదంగా పెడుతూ ఉంటారు. చూశారు కదా శ్రీరామనవమికి ప్రత్యేకంగా చేసుకునే ప్రసాదాలను ఎలా తయారు చేయాలో. మీరు కూడా ఈ శ్రీరామనవమికి ఈ ప్రసాదాలను నైవేద్యంగా పెట్టండి. మరొకసారి రెసిపీస్ గ్యాలరీ తరపున మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. Thank you for watching.